చెప్పు నా మాట. ఒక పాట ఒకటి పాడు.
గారు స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాను. గారు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సింది కోరుతున్నాను. చప్పట్లు తట్టాలి. ట్రెజరర్ దాదు గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. సెక్రటరీ అతీక్ భాయ్ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. జాయింట్ సెక్రటరీ మహబూబ్ బాషా గారు, హిందుస్థాన్ టైలర్, స్టేజ్ పైకి రావాల్సింది కోరుతున్నాను. అందరికీ గట్టిగా చప్పట్లు, వినపడలేదు ఇక్కడ. భోజనాలు మొత్తం పెడతాం, కొంచెం శక్తి తెచ్చుకొని.
అడ్వైజర్ మన రమేష్ అన్న ఈడే ఉన్నారు కాబట్టి.
ఏసేమ్మా బాబు, నువ్వు కూడా వచ్చే.
కమిటీ తరఫున ఒక్కొక్క దీనికి గ్రూప్ ఫోటో.
पूरे आ जाओ, पूरा आ जाओ, पूरे आ जाओ.
జాకీర్ సార్ తెల్ల.
వచ్చేద్దాం.
సరే కదా సమీర్ భాయ్.
జాకిర్ భాయ్, हाँ जी, सामने भाई. సబ్కు అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మేము ఈ మధ్యలో అందరూ కలిసి మా పెద్దలు హిందుస్థాన్ టైలర్ కానీ, మా అతీబ్ కానీ, అందరూ మెంబర్స్ కానీ చర్చించుకొని కమిటీ ఒకటి వేద్దాము, చేస్తే బాగుంటుందని అభిప్రాయాలు మనము కనుక్కున్నాము. దాని తర్వాత ఈ పెద్దలు మనకి, నాకు కానీ జగ్గాకి కానీ వీళ్ళు పెద్దలు కుదిర్చినారు. దాంతోపాటు మేము వచ్చి ఫస్ట్ ఫస్ట్ ఒకటి రెండు చేసుకుంటా వస్తున్నాము. భవిష్యత్తులో ఇంకా బాగా చేయాలనే ఉద్దేశం ఉంది. అందరూ కానీ కలిసి మనం చేస్తే కన్నా ముందుకు వెళ్తాము. రెండవది ఏమిరా అంటే, మనం 10 మంది కలిస్తే ఒక కమిటీ మాదిరి ఉంటుంది కాబట్టి అందరూ కలిసి ముందుకు వెళ్ళాలని మేము అందరూ కోరుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ ఇచ్చేసిన పలమనేరు ఫుట్వేర్ అసోసియేషన్ కుటుంబ సభ్యులకి స్వాగతం, సుస్వాగతం. గతంలో ఎన్నడూ లేని విధంగా మా కుటుంబ సభ్యులు మనము ఒక మంచి కమిటీ ఏర్పాటు చేసి పటిష్టంగా దాన్ని బలోపేతం చేయాలనేసి పెద్దలందరూ ఇక్కడున్న వాళ్ళందరూ నిర్ణయించి మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని మా కమిటీని ఓటింగ్ ద్వారా ఫస్ట్ టైం పలమనేరు చరిత్రలో ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ పెద్దల ఆశీస్సులతో, పెద్దల సలహాలతో ముందరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కటి చూసి చేసి కష్టం సుఖాలు పడి ఈ స్థాయికి వచ్చారు. వాళ్ళు ఇట్లా పోతండి ముళ్ళు బాట ఉంటుంది, ఇట్లా పోండి పూల బాట ఉంటుంది అనేసి చెప్తారు. ఎందుకంటే కొంతమంది అనొచ్చు, వాళ్ళు ఏం పెద్ద పోయినట్టు చెప్తాడు అట్లా ఇట్లా అని. కానీ ఖచ్చితంగా వాళ్ళు పోయి ఆ ముళ్ళు గుచ్చుకొని మళ్ళీ ఇదే ఇంకో బాటలో పోయి ఆ బాట కనుక్కొని ఈ బాటలో పోతే మంచి జరుగుతుంది అని కనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మన పెద్దలు. వాళ్ళు ఎందుకంటే ఆ జ్ఞాపకాలని 10 మంది చెప్తూ ఉంటారు, నైనా ఇట్లా పో, నైనా ఇట్లా ఉండు, ఓపికగా ఉండు అని చెప్పి ఏకైక వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మన పెద్దలు. ఖచ్చితంగా వాళ్ళ సలహా తీసుకొని మంచి మంచి మార్గంలో ఈ కమిటీని మంచి పటిష్టంగా, కొంతమంది ఇక్కడ పాపము మా కమిటీలో మాట్లాడుకోవడం జరిగింది. బాడీలు కట్టి ఇండ్లకు పోయే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటివి ఏమి జరగకుండా వాళ్ళకి తగిన న్యాయం చేస్తూ నుంచి కూడా రుణ విముక్తులు చేస్తూ వాళ్ళని కూడా ఒక స్థాయికి తెచ్చే కమిటీ ఏదన్నా ఉంది అంటే మా కమిటీ అనేసి మేము మాట్లాడుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క షాప్కి ఒక ఐడి నెంబర్ ఇస్తాము. ఆ ఐడి నెంబర్ ఎలా ఉంటుందంటే ఆ షాప్ వరకు ఉండదు. ఆ షాప్ ఓనర్ ఆ కుటుంబంలో మంచి కావచ్చు, చెడ్డ కావచ్చు, ఫస్ట్ ఈ కమిటీనే ఒక కంచుకోటగా ఆ ఫ్యామిలీకి అండగా ఉంటుంది రాబోయే రోజుల్లో. ఆ దాన్ని కూడా మేము బలోపేతం చేస్తాము. ఫస్ట్ మా కమిటీనే వాళ్ళని ఆదుకునేకి సాయశక్తుల మేమందరూ కృషి చేస్తాము. అదేవిధంగా మేము ఇంకొన్ని నిర్ణయాలు కూడా వచ్చాము. త్వరలోనే ఈ కమిటీ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా ఫిలప్ చేసి మన గౌరవనీయులు మన పలమనేరు ఎమ్మెల్యే గారైన అమరన్న గారి దగ్గరికి తీసుకెళ్లి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని కూడా అన్నగారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఈ కమిటీ 100% పనిచేస్తుంది. సాయశక్తులా పనిచేసి అన్నగారికి విన్నవించి అన్నగారికి చెప్పి ఖచ్చితంగా ఈ కమిటీలో ఉన్న ఆ లోటుపాట్లు కూడా మేము సరి చేస్తామనేసి కూడా మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా పెద్దలు, మా కమిటీలో ఉన్న సీనియర్స్ అందరూ కూడా కూర్చొని ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మేలు జరిగే మాట ఉండాలనేసి మేము డిస్కస్ చేసి పెద్దల సమక్షంలో తీసుకున్న నిర్ణయాలు. ఇంకా రాబోయే రోజుల్లో చిన్న చిన్నగా అంగళ్ళు కూడా మేము చేయూతనిచ్చే ప్రోగ్రామ్స్ కూడా చేయాలనేసి పెద్దలందరూ మాట్లాడుకున్నారు. కాబట్టి ఈ కమిటీని మంచి పేరు వచ్చే, పలమనేరుకే పేరు వచ్చే కమిటీగా రూపుదిస్తామనేసి ఆ భగవంతుని ఆశీస్సులు మా అందరి మీద ఉండాలనేసి పెద్దల సమక్షంలో అందరినీ నేను విన్నవించుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.